ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
మంత్రాలయం నియోజకవర్గం పరిధిలో పలు చోట్ల వాల్మీకి మహర్షి జయంతి కార్యక్రమంలో పాల్గొన్న TDP incharge N Raghavendra Reddy, Mantralayam society chairman N Ramakrishna Reddy, యువ నాయకులు ఎన్ రాకేష్ రెడ్డి, ఎన్ రాజారెడ్డి. మంత్రాలయం టౌన్ మరియు కోసిగి టౌన్లో వాల్మీకులు మరియు హిందూ బంధువులు ఘనంగా నిర్వహించిన వాల్మీకి జయంతి వేడుకల్లో పాల్గొని ముందుగా వాల్మీకి విగ్రహానికి పూలమాల వేసి ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి సోదరులు, మంత్రాలయం సింగిల్ విండో చైర్మన్ ఎన్ రామకృష్ణారెడ్డి మరియు తెదేపా నియోజకవర్గ యువ నాయకులు ఎన్ రాకేష్ రెడ్డి, ఎన్ రాజారెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ వాల్మీకుల ఎస్టీ సాధనకు ఒక వాల్మీకిగా శాయశక్తులా కృషి చేస్తానని, ప్రపంచానికి పవిత్ర రామాయణాన్ని కానుకగా ఇచ్చిన ఆదికవి మహర్షి వాల్మీకి అని, సంస్కృత సాహిత్యంలో ఆదికవి రామాయణ మహాకావ్యాన్ని లిఖించిన జ్ఞాననిధి శ్రీ వాల్మీకి మహర్షి అని మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూ బంధుమిత్రులు, మంత్రాలయం మరియు కోసిగి మండల అధ్యక్షులు గోపాల్ రెడ్డి, రామిరెడ్డి, ముత్తిరెడ్డి, జ్ఞానేష్, society chairman Nadigineni Ayyanna, market yard chairman Narsireddy, Vakrani Venkatesh, Chavidi Venkatesh, Sathanur Kosigayya, Valugunda Kosigayya, Arivili Veeresh, R Lakshmaiah, Varadarajulu, MPTC Venkatesh, society director Lakshmaiah, Mekala Narasimhulu, Madhu, Pothala Veerareddy, Uppalapati Arjun మరియు తదితరులు పాల్గొన్నారు.
ఓం రామారామ కరుణాచార్యనాథాశ్రమ శ్రీ వాల్మీకి మహర్దేవతా భక్తం కర్పూరాజం సమర్పయామి. జయాజనం పార్వతీ హర హర మహాదేవ్ జయ లక్ష్మీ గోవింద హరి గోవింద. వాల్మీకి మహారాజ్ కే. మహాదేవతాభ్యం సర్వేభ్య మహాజనేభ్యం పత్ర పుష్పాన్ సమర్పయామి. ఓం మంత్రహీనం క్రియాహీనం గత్యంజాత యత్మయా దేవా పరిపూర్ణతే మహాదేవతాభిదత్తం. ఓం కులదేవత ఇష్టదేవత శ్రీ వాల్మీకి మహారాజ్ దేవతాభిదత్తం సర్వేభ్య మహాజనేభ్య.